బీసీ కార్పొరేషన్ లోన్ ఇప్పిస్తామని కొందరు 20 వేల రూపాయలు చెల్లించమని అడుగుతున్నారని మా దృష్టికి తీసుకువచ్చారు. కూటమికి చెడ్డ పేరు తీసుకొస్తే సహించేది లేదు. అధికారులకు మా పూర్తి సహకారం ఉంటుంది. కూటమి నాయకుల సమన్వయంతోనే అభివృద్ధి సాధ్యం. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెర్నకల్ వెంకప్ప రాజకీయం జోక్యం లేకుండా ఉపాధి హామీ, మధ్యాహ్న భోజనం పథకాలను గ్రామ సభ, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ మరియు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ద్వారా అమలు చేయాలన్నారు.
ఈరోజు మనము ఆలూరు నియోజకవర్గంలో ఆస్పరి మండలంలో ఎంపీడీఓ ఆఫీస్ ముందు ఉన్నాము. ఇక్కడ ఎంపీడీఓ గారితో కూడా మాట్లాడాము, కొంతమంది ఎంఈఓలతో మాట్లాడాము, దేవరకోట ఎంఆర్ఓలతో కూడా మాట్లాడాము, అధికారులతో మాట్లాడాము. ఆలూరు నియోజకవర్గ అభివృద్ధిని ప్రజలకు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆ విధంగా కూడా ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున జన సైనికులు యువరక్తంతో ఏ విధంగా అధికారులకు వాళ్ళు తోడ్పాటుగా ఉండే విధంగా వాళ్ళని యూజ్ చేసుకుంటూ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లే విధంగా కోరాలని కోరాను. అట్ the same time ఇక్కడ ఉన్న కొన్ని రాజకీయ పరిణామాల దృష్ట్యా మిడ్ డే మీల్స్లో ఫీల్డ్ అసిస్టెంట్ విషయంలో బీభత్సమైన రాజకీయ ఒత్తిళ్ళు అధికారుల మీద ఉందని నా దగ్గరకు వచ్చినాయి. కాబట్టి సో నేను ఒకటే కోరుకునేది, ఎక్కడైతే కూటమి నాయకుల మీద సమన్వయం లేదో నేను కోరుకునేది ఒకటి, అధికారులు, నేను కలెక్టర్ గారికి అదే చెప్పాను ఇంతకుముందు కూడా, నేను అదే అధికారులకు అదే చెప్తున్నాను, పీడీ గారికి కూడా అందరికి కూడా, ఈఓకి కూడా అదే చెప్పాము. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ప్రకారం మిడ్ డే మీల్స్ ప్రకారము ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళ ఉత్తర్వులతో ఎవరైతే బాగా చేయగలుగుతారో వాళ్ళకే మీరు ఇవ్వాలని కోరుతున్నాను. ఎందుకంటే ఒక బెస్ట్ కేస్ స్టడీ కావాలి, రాజకీయ ఒత్తులు వద్దు, ఇలాంటి చిల్లర రాజకీయాలు మనకు వద్దు. ఎందుకంటే పిల్లల భవిష్యత్తుకు మంచి క్వాలిటీ అన్నం పెట్టాలి. ఇది ఎటువంటి, నేను అదే చెప్పాను. ఎందుకంటే రాజకీయ ఒత్తులు కాదా, ప్రజల అంగీకారం మీద నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అది నాయకులైనా కుటుంబ ప్రజల అభిష్టానం మేరకు చేయాలి కానీ సొంత ప్రయత్నాలు చేయకూడదు ఇక్కడ. ముఖ్యంగా ఇంకొకటి, ఫీల్డ్ అసిస్టెంట్ విషయంలో కూడా పైసా వసూలు రాజకీయాలు మనకు వద్దు. నమ్మిన కార్యకర్తలు వచ్చి నేను కాదని చెప్పడం లేదు, కానీ వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడాలి. మనం ఎంతో కష్టపడిన కార్యకర్తలు నా కల్లారా చూశాను ఈ ఎలక్షన్స్లో కూడా, అంతకుముందు ఎలక్షన్స్లో కూడా. సో ఊరిలో గ్రామ సభలు పెట్టేసి పలానా వ్యక్తి ఫీల్డ్ అసిస్టెంట్కి అర్హులు అనుకున్నప్పుడు ప్రజల మధ్యన జరిగే మీటింగ్లు కావాలా కానీ ఇలాంటి చిల్లర రాజకీయాలు మనకు వద్దు. అలాంటి వారికి కూడా నేను అవసరమైతే నేను కలెక్టర్ గారితో నేను మళ్ళీ మాట్లాడతాను, పీడీ గారితో మాట్లాడతాను. ఎక్కడైతే మ్యూచువల్గా రాలేదో అది హోల్డ్ చేయండి, ప్రజలతో మనం గ్రామ సభల్లో నిర్ణయించుకునే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఒక నియోజకవర్గంలో ఇలాంటి కొత్త కేస్ స్టడీ రావాలి, బెస్ట్ కేస్ ఎగ్జాంపుల్స్ కావాలి తప్ప నుంచి ప్రతిదీ మేము మాకు రాజకీయం వచ్చింది, మోసపోయిన రాజకీయాలు, ఫోన్లు చేస్తే రాజకీయాలు, లెటర్ ప్యాడ్లు ఇస్తే రాజకీయాలు కాదు. ఎందుకంటే మనమేమి ఇక్కడ ఐఏఎస్లు పాస్ కాలేదు, గ్రూప్ 1లు సాధించలేదు, ఇక్కడ మనమేదో పెద్ద సీఎం డిప్యూటీ సీఎంలు కాలేదు ఇక్కడ. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని నేనైనా మా జనసేన కార్యకర్తలైనా కూడా ఒక కూటమికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఎవరు ప్రయత్నించకూడదు. నేను అదే కోరుకునేది. ఇక నుండి కానీ మీకు ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా అధికారులకు మేము సంపూర్ణంగా మద్దతుగా మేము ఉంటాము. ఒక మెట్టు తగ్గైనా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రజలకు కూటమికి చెడ్డ పేరు రాకూడదు, ప్రజలకు మంచి జరగాలి నేను కోరుకునేది. అలానే అధికారుల మీద ఎలాంటి ఒత్తిడి ఉన్నా కూడా ఐకమత్యం లేని చోట మ్యూచువల్గా రాని చోట ప్రజల అభిష్టం వెరకే ఇక నుంచి నియామకాలు జరగాలి, జరిగి తీరాలి. అధికారుల మీద ఎవరైనా ఒత్తిడి తీసుకొస్తే మా దగ్గర తీసుకురాని, వాళ్ళ గురించి మేము ప్రజల ముందు ఎటువంటి పరిస్థితుల్లో మేము ప్రవేశపెడతాము. నియోజకవర్గ అభివృద్ధిలో సీఎం చంద్రబాబు నాయుడు గారితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT minister, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు అందరూ కూడా రాష్ట్రాన్ని ఒక ప్రగతిపథంగా ముందుకు తీసుకెళ్ళాలని డెవలప్మెంట్ పరంగానే వాళ్ళు ఎంతో దృఢనిశ్చయంతో ఉన్నారు, దృఢ నిశ్చయంతో ముందుకు పనిచేస్తున్నారు. కూటమి కూడా అందుకు సహకరించాలి. ఇంకో 10, 10, 15, 20 సంవత్సరాలు మనం కలిసి ఉండే నియోజకవర్గ ఒక రాష్ట్రాన్ని ఒక ట్రాక్లో తీసుకుపెట్టాలి, గాడిన పెట్టుకోవాలి. కాబట్టి నియోజకవర్గంలో కూడా గాడి తప్పని నియోజకవర్గాన్ని నా వంతుగా ఇక నుండి I don't care ఎవరైనా కానీ, నేను కూటమి చెడ్డ పేరు తెస్తే వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఉపేక్షించేది లేదు. కాబట్టి నా హెచ్చరికగా తీసుకుని ఇక నుండి ప్రజల మధ్యనే తేల్చుకుందాం. అధికారులకు పూర్తి మద్దతు ఉంటుంది.